నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయ్లో ఇద్దరు భారతీయులు రాత్రికి రాత్రే కోటీశ్వరులయ్యారు. వివరాల్లోకి వెళితే, దుబాయ్లో జరిగిన Dubai duty free millennium millionaire finest surprise డ్రాలను గెలుచుకున్న తర్వాత ఇద్దరు భారతీయులు తాజాగా కోటీశ్వరులుగా మారారు. కాంగోలోని లుంబుబాషిలో నివసిస్తూ ఉన్న అరవై తొమ్మిదేళ్ల అమీన్ విరాని తన యొక్క టికెట్ నెంబర్తో మిలీనియం మిలీనియర్ సిరీస్ ఐదు వందల ఐదులో పది లక్షల డాలర్లు గెలుచుకున్నాడు. జూన్ నాలుగున ఆయన ఆన్లైన్లో తన యొక్క టికెట్ను కొనుగోలు చేశారు. ఇద్దరు పిల్లల తండ్రైన విరాని గత మూడు సంవత్సరాలుగా ఈ యొక్క ప్రమోషన్లో క్రమం తప్పకుండా పాల్గొంటూ ఉన్నారు. నేను గెలుస్తానని ఊహించలేదు, ఇది నా పదవి విరమణ ప్రణాళికకు చాలా సహాయపడుతూ ఉందని ఆయన తెలిపారు. అతనితో పాటు అజ్మాన్లో నివసిస్తూ ఉన్న నలభై ఐదేళ్ల భారతీయుడు పీటర్ డి సిల్వా తన యొక్క టికెట్ నంబర్తో సిరీస్ ఐదు వందల ఆరులో ఒక మిలియన్ డాలర్లు గెలుచుకున్నాడు. అతను జూన్ పన్నెండవ తేదీన ఆన్లైన్లో టికెట్ కొనుగోలు చేశాడు. డిసిల్వా రెండు వేల పదకొండు నుంచి అజ్మాన్లో నివసిస్తూ ఉన్నాడు. దుబాయ్లోని ఒక ఇంజనీరింగ్ కంపెనీలో ఫెసిలిటీ మేనేజర్గా పనిచేస్తూ ఉన్నాడు. పంతొమ్మిది వందల తొంభైలో ఈ యొక్క దుబాయ్ డ్యూటీ ఫ్రీ ప్రారంభమైనప్పటి నుంచి ఒక మిలియన్ డాలర్లు బహుమతి గెలుచుకున్న భారతీయులుగా రెండు వందల యాభై ఏడవ భారతీయుడు, రెండు వందల యాభై మూడవ భారతీయుల పౌరులుగా విరానీ మరియు డిసిల్వా అయితే నిలవడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం మనం చూసుకుంటే Dubai millennium millionaire duty free ఏదైతే ఉందో చాలా వరకు చాలా మంది భారతీయులను కోటీశ్వరులుగా చేస్తూ ఉంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు రెండు వందల యాభై మూడు మంది భారతీయులు పది లక్షల డాలర్ల డబ్బునైతే గెలుచుకోవడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.